నమస్తే అన్న, ఏం పేరన్నా మీ పేరు?
నమస్తే అన్న. సంగ సమ్మయ్య, మెట్పల్లి.
ఏ ఊరన్నా మీది? మెట్పల్లి. మీరు పెట్టిన విత్తనం ఏంటిదన్న?
Triple six.
Sindhuri triple six. Sindhuri triple six ఎన్ని ప్యాకెట్లు పెట్టిరన్నా?
ఒక్క ప్యాకెట్
ఒక ప్యాకెట్ పెట్టిరు. ఎంతకు వచ్చింది అన్నది?
ఇరవై గుంటలకు వచ్చింది.
ఇరవై గుంటలకు వచ్చింది. ఆ సాల ఏర్పడుతుందా మీకు?
ఏర్పడుతుంది,
ఏర్పడుతుంది. ఎట్లున్నదన్న వెరైటీ?
చాలా బాగుంది.
ఎన్ని దా దాదాపు ఇప్పుడు చెట్టు ఉన్నది, ఒక యాభై అరవై కాయలు అనేది పడ్డదా చెట్టుకి?
పడ్డాయి.
యాభై అరవై కాయలు పడ్డాయి. సైజ్ ఎట్లున్నదన్న?
సైజు పెద్దగానే ఉన్నది.
సైజ్ పెద్దగానే ఉన్నది. ఇదంతా మీదే కదా ఇప్పుడు మీరు పెట్టిన ఇదే కదా? ఓకే అన్న నమస్తే. ఇప్పుడు మీరు కూడా ఫీల్డ్ చూసిర్రు కదా అన్న, మీకు ఎట్లా అనిపించింది అన్న ఇది?
నువ్వే.
పర్లేదు.
అంటే మీ ఉద్దేశం ఏంది ఈ సీడ్ మీద?
ఇప్పటివరకు ఉన్నది చేసినది అది చెట్టు యాభై కాలం ఇది ఈ కాలం ఎక్కడ వేసినా చూడలేము.
ఎక్కడ చూడలేదు, ఏ చేనులో చూడలేదు. మీరు చెప్పండి అన్న, ఎట్లా అనిపించింది అన్న మీ పేరు?
పర్లేదు పర్లేదు బాగానే ఉంది.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రాజు.
రాజు. మీకు ఈ ఫీల్డ్ ఎట్లా అనిపించింది అన్న?
పర్లేదు బాగానే ఉంది.
మీకు అందాజ ఇప్పుడు మొత్తం తిరిగిరు మీరు కూడా ఫీల్డ్, మీకు చెట్టుకు అందాజ ఎన్ని కాయలు ఉన్నట్టు అనిపిస్తుంది మీకు?
అందాజ అరవై డెబ్బై పైన ఉంది కాయ.
అరవై డెబ్బై పైన ఉంది కాయ. మీకు మళ్ళీ ఈ ఫీల్డ్ అంటే ఈ విత్తనం పెట్టుకోవాలనుకుంటున్నారు మీరు?
అవును.
అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి అన్న.
కిషోర్.
కిషోర్ అన్న, మీరు ఈ ఫీల్డ్ చూసిర్రు, మీకు ఈ చెట్టు ఈ చెట్టు డెవలప్మెంట్ అనేది నెక్స్ట్ కాయలు ఎన్ని ఎట్లా పడ్డాయి అనేది మీరు ఒకసారి చెప్పగలుగుతారు అన్న?
ఓకే, చూసాం. ఇది గింజలు అయితే మంచిదే. ఇది చెట్టు విత్తనం ఒక యాభై అరవై కాయలు అయితే ఉన్నాయి.
ఓకే అన్న. అన్న
ఇప్పటి వరకు అయితే ఇది మంచిగా ఉన్నది ఇక.
ఇది ఇప్పటివరకు మంచిగా ఉన్నది. ఇదే కదన్న ఫీల్డ్?
ఇది అదే
ఒక్క నిమిషం. ఇప్పుడు కాయ చూసుకున్నా కూడా ఒక్కసారి జరగండి.
పలిగిన కాయ.
ఇది పగిలిన కాయ అన్న. ఇప్పుడు ఎన్ని పచ్చలున్నాయన్న దీంట్లో ఐదు
ఐదు
ఇవి ఐదు ఉన్నాయి, ఐదు పక్షాలు ఉన్నాయి అవి.
అన్న? ఐదు పచ్చలు ఉన్నాయి. ఒక్కొక్క పచ్చల ఇగో మేము ఇప్పుడు లెక్క పెట్టినాం అన్న, దీంట్లో తొమ్మిది గింజలు ఉన్నాయి.
ఓకే
మీరు ఒకసారి చూడండి మీరు కూడా. సింధూరి త్రిబుల్ సిక్స్.
ఓకే ఉన్నాయి తొమ్మిది, తొమ్మిదికి ఎక్కువనే ఉన్నాయి ఇంకా.
ఇప్పుడు ఈ చెట్టు అన్న, ఈ చెట్టు కింద నుంచి కాసుకుంటూ వచ్చింది.
అవును,
ఈ పగిలిన బుగ్గ మనకి సుమారుగా ఈజీగా డెబ్బై కాయలుతుంది అన్న ఈ చెట్ల.
వెళ్తుంది.
పత్తి కూడా మన కూడా పడుతుంది. గడ్డి మందు కొట్టి మోసం కింద కింద అంత కాయలు వినట్టే గడ్డి మందు గడ్డి మందు ఇంత ఇసం ఇసమేనా దానికి ఇసమేనా మరి.
కింద గడ్డి మందు కొట్టుడు ఆల్రెడీ కింద లేకుండా పోవుడేనే.
ఏ చెట్టు చూసుకున్నా అట్లనే ఉంది అన్న ఫీల్డ్. ఈ చెట్టు ఉంది ఇప్పుడు, ఇప్పుడు ఈ చెట్టు ఉంది.
ముందో చెట్టుకి రాదు, ముందో చెట్టు దాని కాయలు కనబడబట్టింది ఆటోమేటిక్. ఇక దీని.